సుపీ, ఇడ్లీ ఉప్మా ఎట్లుందో టేస్ట్ చేసి చెప్పు. ఎట్టుంది టేస్ట్?
సూపర్ యమ్మీ, చాలా బాగుంది. Yummy ma'am.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు మన వీడియోలో ఈ చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే మన ఆరోగ్యానికి, పిల్లల ఆరోగ్యానికి స్నాక్ ఐటెంగా చేసుకునే మంచి రెసిపీ అండి ఇది ఇడ్లీ ఉప్మా అండి. ఇంట్లో మనం ఒక్కొక్కసారి ఇడ్లీలు దండిగా ఉంటాయి కదా, అట్లాంటి అప్పుడు ఇడ్లీలతో ఈ రెసిపీ చేసినామంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే రెసిపీ అయితే ఇది. ఇక్కడ నేనైతే ఒక 6 ఇడ్లీ వరకు అయితే తీసుకున్నాను. 6 ఇడ్లీని ముక్కలు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ అయితే ఒకటి కట్ చేసుకుని 2 పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ వేసి అందులో పోపు గింజలు అయితే వేసుకొని, పోపు గింజలు చిటపట అన్నాక పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత, పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఆనియన్ అయితే వేసుకొని, ఆనియన్ వేగిన తర్వాత నేనైతే 2 పెద్ద టమోటాలు, 2 టమోటాలు అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్ వేగిన తర్వాత టమోటాలు అయితే ఇందులో వేసి తగినంత సాల్టు, కారం అయితే వేసుకున్నాను. ఇంకేం వేయలేదు. ఏమంటే కారానికి మనం పచ్చిమిర్చి కూడా వేసినాం కాబట్టి కారం కొంచెంగా అయితే వేసుకొని, పసుపు అయితే కొంచెం వేసుకొని బాగా సిమ్లో పెట్టుకొని మూత పెట్టి అయితే బాగా టమాటాలంతా బాగా ఉడికే వరకు అయితే వెయిట్ చేయాలి. ఒక 5 మినిట్స్ వెయిట్ చేస్తే మనం కారం పచ్చి వాసన అంతా పోయి కారము టమాటాలంతా బాగా మెత్తబడి ఉడికే వరకు అయితే బాగా ఉడికించుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుంటే మనకు టమాటాలు అయితే గొజ్జులాగా తయారవుతుంది. ఇప్పుడైతే ఈ టమాటా గొజ్జులో మనం కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీ ఉప్మా అయితే ఇడ్లీని అయితే ఇందులో వేసి ఫ్రై చేసుకుంటే, ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ బాగా ఉడుకు మీద వేపించినామంటే ఉప్మా కంటే మనం చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. వేడివేడిగా ఈ ఉప్మా తింటే చాలా రుచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇంత మంచి రెసిపీ మళ్ళీ ఇలాంటి రెసిపీ మీకు నచ్చిందంటే మీరు ట్రై చేసి చూడండి. బాగా వచ్చిందంటే ఎలా కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.